Hi friends, welcome to my channel Yanam Vantakalu. ఈరోజు నేను మీకు పప్పు చెక్కలు ఏ విధంగా తయారు చేయాలో మీకు చేసి చూపిస్తాను. ముందుగా ఒక చిన్న గ్లాస్ తోటి శనగపప్పు నానబెడుతున్నాను. శుభ్రంగా కడిగి ఒక మూడు గంటల సేపు నానబెట్టుకోవాలి. మూడు స్పూన్లు సగ్గుబియ్యం కూడా తీసుకుని శుభ్రంగా కడిగి నానబెట్టుకోవాలి. ఇది ఎక్కువ ఎంతసేపు నానితే అంత మంచిదండి. నేను ఒక కేజీ బియ్య పిండి తీసుకుంటున్నాను. దాంట్లో తగినంత సాల్ట్ వేసుకోవాలి. చిన్న చిన్న ముక్కలు కట్ చేసిన కరివేపాకు కూడా వేసాను. రెండు స్పూన్లు జీలకర్ర, రెండు స్పూన్లు నువ్వుల పప్పు. ఇవన్నీ వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత నెయ్యిని వేసుకోవాలండి. నేను చిన్న కప్పుతో నెయ్యి వేస్తున్నాను. నెయ్యి వేసిన తర్వాత బాగా కలుపుకోవాలి. చేత్తో బాగా కలుపుకొని పిండి ముద్ద అయ్యేటట్టుగా చూసుకోవాలి. ఈ విధంగా ముద్ద అయితే పప్పు చెక్కలు బాగా వస్తాయండి కరకరలాడుతూ. ఈ నెయ్యి ప్లేస్లో మీరు డాల్డా వేసుకున్నా పర్వాలేదు. నేను ఒక మిక్సీ జార్లో ఆరు నుంచి ఎనిమిది పచ్చిమిరపకాయలు, చిన్న అల్లం ముక్క, వెల్లుల్లిపాయ రెమ్మలు కూడా నేను తీసుకుని గ్రైండ్ చేసుకున్నాను. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న దాన్ని కూడా ఈ పిండిలో కలిపేసుకోవాలి. సగ్గుబియ్యం నానిపోయండి, వాటిని కూడా దాంట్లో వేసేస్తున్నాను. అదేవిధంగా శనగపప్పు కూడా నానిపోయింది, శనగపప్పును కూడా వేసేస్తున్నాను. శనగపప్పు ప్లేస్లో మీరు పెసరపప్పు కూడా వేసుకోవచ్చు. నీళ్లు మరిగబెట్టుకోవాలండి. బాగా మరిగిన తర్వాత ఆ నీళ్ళని కొద్ది కొద్దిగా వేసుకుంటూ చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. వేడి నీళ్ళు మాత్రమే వేసుకోవాలి. నీళ్ళు చూసుకుని వేసుకోవాలి.
చేత్తో బాగా మెదుపుకుని చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. ఈ విధంగా గట్టిగా ఉండాలండి. కలుపుకున్న తర్వాత తడి క్లాత్ని తీసుకుని దానిపైన వేసేసుకోవాలి. మూత పెట్టి ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఉండలు చేసుకుందాం. మీరు ఏదైనా చిన్న స్పూన్ తీసుకుని అన్నీ సమంగా వచ్చేటట్టుగా చేసుకోండి, లేదంటే చేత్తో కూడా చేసుకోవచ్చు. నేనైతే స్పూన్ ఉపయోగించి అన్నీ సమంగా వచ్చేటట్టుగా ఉండలు చేసుకుంటున్నాను. ఈ విధంగా ఈ విధంగా ఉండలు చేసుకోవాలి. నేను కొన్ని మాత్రమే చేశానండి. అవి చేసిన తర్వాత మళ్ళీ పిండి మీద తడి క్లాత్ మూత పెట్టేసి పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా చేసిన ఉండల్ని ఆయిల్ కవర్ తీసుకుని ఒక డబ్బా తీసుకున్నానండి నేను. ఆ డబ్బాకి ఒక పాలిథిన్ కవర్ పెట్టేసి గట్టిగా చుట్టుకోవాలి. అడుగున కొద్దిగా నూనె కూడా రాసుకోవాలి. ఇప్పుడు ఆ నూనె కవర్ మీద ఉండలు పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ డబ్బాతోటి ఆ ఉండల మీద ప్రెస్ చేస్తే పప్పు చెక్కలు చక్కగా వస్తాయండి. ఇలా ఎన్నైనా చేసేసుకోవచ్చు. ఇవి తీసుకుని ఆయిల్లో డీప్ ఫ్రై చేసేసుకోవాలి, అంతే. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత మాత్రమే వీటిని వేసుకోవాలి. మంటని అడ్జస్ట్ చేసుకుంటూ ఈ పప్పు చెక్కలను వేపుకోవాలి, లేకపోతే అవి ఉడకవండి. చిన్న మంట మీద పెట్టి ఉడికించుకుంటే అవి మెత్తగా అయిపోతాయి. ఈ విధంగా వేసుకుని ఇవి వేగేలోపు
మళ్ళీ ఉండలు చేసుకుని పప్పు చెక్కలను రెడీ చేసి పెట్టుకోవాలి.
ఒకసారి చేసుకుంటే ఉండలు ఆరిపోతాయండి. గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. వేగిపోయండి. ఇప్పుడు తీసేసి పక్కన పెట్టుకోవాలి. చల్లారిన తర్వాత కలర్ కూడా మారుతుంది. ఇవి వేగేలోపు నేను మళ్ళీ పక్కన చేసి పెట్టానండి, అవి వేస్తున్నాను. ఇలాగే అన్నీ దోరగా వేయించుకుని తీసుకుని పక్కన పెట్టుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. పప్పు చెక్కలు అయితే రెడీ అయిపోయండి. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగా వచ్చాయి. చాలా గుల్లగా కూడా వచ్చాయి. చూశారు కదండి పప్పు చెక్కలు ఏ విధంగా తయారు చేయాలో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.